Welcome to Mom's Kitchen. వేసవికాలం వచ్చిందంటే పెరుగు మజ్జిగ పులిసిపోతూ ఉంటాయండి. ఈ మజ్జిగ పులిసిపోయిన దాన్ని ఏం చేయాలి? అన్నంలో పోసుకుని తినలేము. ఏం చేద్దాం? ఏదో మజ్జిగ చేస్తాం, అందులో కరివేపాకు దబ్బాకు వేసుకుంటాం. ఒకవేళ పులిసిపోయిన మజ్జిగ ఉండి ఎవరు తాగేవాళ్ళు లేరు, దాన్ని వేస్ట్ అయిపోతుంది అని భావిస్తే ఈవినింగ్ స్నాక్కి ఈ పులిసిన మజ్జిగని, పుల్ల పెరుగుని చక్కగా వాడేసుకోవచ్చు. మా చిన్నప్పుడు మా నాయనమ్మ మధ్యాహ్నం భోజనాలు అవుతుండగానే పిండి కలిపి పెట్టేవారు. సాయంకాలం అయ్యేసరికల్లా పునుగులుగా వేసేవారు. చల్ల పునుకులు అంటారు. మా వైపు బాగా ఎక్కువ చేసుకుంటారు మజ్జిగ పునుకులు, చల్ల పునుకులే వాటి పేరు. ఈ పునుకులు అంటే ఏమింది, మనం నూనెలో వేసే పదార్థం కదా. ఎండాకాలం స్పెషల్గా ఉండేవి ఇవి. సాయంత్రం నిద్ర లేచేసరికల్లా పెద్దవాళ్ళకి టిఫిన్ ఉండేది, పిల్లలు స్కూల్ నుంచి రాగానే లేదా ఆటలాడుకుని రాగానే చింతపిక్కలు ఆడుకునే వాళ్ళం బాగా ఎండాకాలం అంతా కూడా. రావడం ఏంటి, ఇక పునుగులు తినేయటమే అనమాట. పుల్లటి పెరుగు కానీ మజ్జిగ కానీ ఉంటే దాంతో సమానంగా బియ్యపిండి కలపటం, ఒక 2-3 గంటలు కనీసం 4 అవర్స్ ఉంచితే చాలా బాగుంటుంది. రాత్రి నానబెట్టి పొద్దున్న చేసుకుంటే మరీ ఎక్కువ పులిసిపోతాయి. అంత కాకుండా కొంచెం మధ్యాహ్నం ఏ 12 గంటలకో కలిపితే ఈవినింగ్ 5 o'clockకి 4:30-5 గంటలకి ఈ పుణుకుల్ని నూనెలో వేసేసుకోవచ్చు. బ్రహ్మాండంగా ఉంటాయి. పాతకాలపు వంటకం. మా నాయనమ్మ అంటే నేను 70sలో సంగతి చెప్తున్నాను, మా ఇంట్లో చేసేవారు. చూద్దాం ఎలా చేయాలో. ఒక కప్పు పెరుగుందనుకోండి, ఫుల్ కప్ వద్దు మనకి, ఒక హాఫ్ కప్పు పెరిగేసుకుందాము. దీన్ని ఏంటంటే కొంచెం చిక్కటి మజ్జిగగా చేసుకోవాలన్నమాట. అటు ఇటుగా ఒక కప్పు చేయాలనుకుందాం. ఈ మజ్జిగలో ఏం చేస్తామంటే ఒక కప్పు ఫుల్ కప్పు బియ్యపిండి, అంటే అటు ఇటుగా ఒక కప్పు మజ్జిగకి ఒక కప్పు బియ్యపిండి అనుకోండి. ఇంట్లో చాలామంది ఉంటే ఈజీగా అదో డబ్బా ఇదో డబ్బా పట్టేస్తాయి కదా. దీన్ని కలిపేసుకోవాలి. దీన్ని కొంచెం నిలవ పెట్టాలి కదా, కాసేపు వదిలేసేయాలి. ఈ మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఇందులో వేసే మనం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం అన్నీ సాయంకాలం వేసుకోవచ్చు. జస్ట్ కలిపి ఉంచుకోవాలి అంతే. ఇంకా కొంచెం నీళ్ళు పడతాయి దీంట్లోనండి. గోధుమ పిండి కూడా వేసుకుంటున్నారు ఇవాళ రేపు మా అక్కయ్య వాళ్ళు చేస్తున్నారు, బియ్య పిండి కాకుండా. అంటే ఈ షుగర్ ఉన్న వాళ్ళకి రైస్ అస్సలు పనికిరాదని ఒక భావం ఉంటుంది, దానికోసమని గోధుమ పిండి కూడా వేసుకోవచ్చట. అయితే ఈ గోధుమ పిండి వేసేటప్పుడు చేయవలసిన ఒక ప్రధానమైన విధి ఏంటంటే, ఇందులో వేసే సోడా ఉంటుంది కదా, అది పొద్దునే కలిపేటప్పుడే వేసేసుకోవాలి. బియ్య పిండికి అవసరం లేదు. చూడండి, ఇందులో ఏం చేద్దామంటే ఉప్పు కలిపేసుకుందాము దీనికి సరిపడా, సోడా తర్వాత వేసుకుందాం.
ఈ సోడా కూడా ఆప్షనలేనండి, మన చాయిస్ని బట్టి. సోడా వేస్తే ఏమవుతుందంటే పునుకులు బాగా చక్కగా ఎక్కువ నున్నగా వచ్చి అట్రాక్టివ్గా కనబడతాయి. ఒక చిటికెడు వేసుకుంటే బాగుంటుంది. పిండి రెడీగా ఉందండి. దీనికి అంటే మనం ఇందాక నానబెట్టాం కదా, ఒక 4 గంటలు నానింది. సో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందాం ఇందులో. దీంట్లో ప్రధానంగా దీని ముఖ్యమైన రుచి జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, తర్వాత హాఫ్ టీ స్పూను అల్లం పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత కొద్దిగా ఒక హాఫ్ స్పూను కరివేపాకు సన్నగా కట్ చేశాను. తర్వాత కొత్తిమీర కూడా వేసేస్తాం. ఇందులో ఉల్లిపాయల చాయిస్ అంటే వేసుకుంటే వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. అయితే దీంట్లో ఫైనల్గా ఏం చేస్తామంటే మనం నూనె పోసే ముందే ఒక చిటికెడు వంట సోడా వేస్తే, ఇది ఆప్షనలే, వేసుకుంటే కొంచెం బాగా చక్కగా ఉబ్బుతాయి అన్నమాట, లేకపోయినా మానేయచ్చు. వేసేసాను అంతే. సో ఇది కలిపే లోపల మనం ఏం చేద్దాము, ఇది కలుస్తుంది, ఒక 2 నిమిషాలు వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. నూనె పోసేసుకుందాం మూకుడులో. చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసేద్దాం నీటిలో, నూనెలో, నీటిలో అని చెప్తున్నాను చూడు నేను. మనం నూనెలో వేసాక ఒక నురుగులాగా వస్తుంది కదా, నురుగు తగ్గిన తర్వాత కదిపితే చక్కగా ఈవెన్గా సర్దుకుంటాయి అన్నీ. ఇవి పెరుగు వేసాం కదా చల్ల పునుకులు కాబట్టి మొదట ఏంటంటే అతుక్కుపోయినట్టు ఉంటాయి. అవి కొంచెం వేగిన తర్వాత నిదానంగా విడదీస్తే వాటి దారిన అవి పక్కకి వెళ్ళిపోతాయి. మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగనివ్వండి. బయట క్రిస్ప్గా అవుతాయి, లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటాయి. అన్ని పక్కల వేగాక తీసేసేయండి. వీటిని చేత్తోనే వేయక్కర్లేదు, స్పూన్తో కూడా వేసుకోవచ్చు, మన అలవాటుని బట్టి. నూనెలో చేయి పెట్టగలిగే అలవాటు ఉన్న వాళ్ళు అలాగా, లేకపోతే స్పూన్తో డ్రాప్ చేసినా కూడా సరిపోతుంది. ఇలా రౌండ్గానే రావక్కర్లేదు, చల్ల పునుకులు ఎలాగైనా రావచ్చు. రెండో వాయి వేసేద్దాము. challa punugulu పావురాలు లాంటివి, ఎక్కడ పెట్టినా సరే గుంపుగానే ఉంటాయన్నమాట. చుట్టూతో వేసినా కూడా మధ్యలోకి రాగానే కలిసిపోతూ ఉంటాయి, కంగారేం లేదు, విడదీసేయచ్చు వాటిని. కొంచెం వేగాక తిరగేసేస్తే సరిపోతుంది.
చాలా మంచి వాసన వస్తున్నాయి. మన పుల్లటి కమ్మటి challa punugulu రెడీ అయిపోయినాయి. అస్సలు నూనె పీల్చలేదు, బాగా క్రిస్ప్గా ఉన్నాయి. ప్లేట్లో పెట్టేసుకుందామా మరి? వేడివేడి challa punugulu రెడీగా ఉన్నాయండి. ఏవైనా పచ్చళ్ళతోటి వడ్డించండి, ఏ పచ్చడైనా బాగుంటుంది. పచ్చడి లేకపోయినా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. సూపర్, చాలా బాగా కుదిరినాయండి. ప్రయత్నం చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం SumanTV Mom's Kitchenకి సబ్స్క్రైబ్ చేసుకోండి.